నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడులోనున్న ఎస్సీ బాయ్స్ హాస్టల్ నందు అంబేడ్కర్ గారి 69వ మహాపరినిర్వాణం సందర్భంగా భీమ్ భారత్ సైనిక్ ఆధ్వర్యంలో అంబేడ్కర్ గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో భీమ్ భారత్ సైనిక్ వ్యవస్థాపక అధ్యక్షులు పోలవరపు కార్తికేయ, వినయ్ కుమార్, హాస్టల్ వార్డెన్ రాంబాబు, వంశీకృష్ణ, సిరాజ్, చక్రి, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఊరు.
One by one by one by వచ్చేయండి.
సిరాజ్ భాయ్
आओ जी.
అచ్చా పిక్చర్ రాజా మళ్ళీ మేము ఆడము అటెండెన్స్ వేసినట్టే ఉంది అందరికీ. వేసినా? రవణ
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ వారసులం, అంబేద్కర్ వారసులం, బాబాసాహెబ్ అంబేద్కర్, అంబేద్కర్ వారసులం, అంబేద్కర్ వారసులం, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
అందరికీ జై భీమ్.
జై భీమ్.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామంలో ఉన్న ఎస్సీ బాలుర హాస్టల్ నందు అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాన్ని భీమ్ భారత్ సైనిక్ ఇందుకూరుపేట మండల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాస్టల్ వార్డెన్ గారు రాంబాబు గారు ఇక్కడికి విచ్చేశారు. అదేవిధంగా అడ్వకేట్ నేతగాని వినయ్ కుమార్ ఈ ఆర్గనైజేషన్కి కార్యాధ్యక్షులుగా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. బాబాసాహెబ్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని ఈ సంస్థ తరపున మేము అందరికీ తెలియపరచుకుంటున్నాం. జై భీమ్!
మన ఇందుకూరుపేట మండల భీమ్ భారత్ యొక్క కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మన యొక్క ఎస్సీ బాయ్స్ హాస్టల్ పల్లిపాడు నందు ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మా పిల్లలకు అంబేద్కర్ గారి ఆశయాల గురించి, ఆయన మనకు చేసినటువంటి సేవలు, రాబోయే తరానికి కూడా ఈ యొక్క సేవలు మనం ఉపయోగించుకునే విధంగా వాళ్ళు మనకు తెలియపరచడం జరిగింది. కాబట్టి మనం అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించే విధంగా మనమందరము ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై భీమ్!
జై భీమ్!
జోహార్ డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్!
జోహార్ జోహార్!